నమస్తే అండి, welcome to my channel. ఈరోజు చిన్న ఉసిరికాయల పచ్చడి చేసుకోబోతున్నాం. ముందు కాయల్ని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని తడి లేకుండా చూసుకోవాలి. ముందు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దాంట్లో 2 స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. అర స్పూను మెంతులు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వాటి మూడింటిని వేగే వరకు తిప్పుకుంటూ ఉండాలి. అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ బాండీ పెట్టి దానిలో తగినంత నూనె వేసుకోవాలి. మనం శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకున్న కాయల్ని ఆ నూనెలో వేసుకుని వేపుకోవాలి. కాయల్లో తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే పచ్చడి నిల్వ ఉండదు. అవి వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. అవి వేగిన తరువాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన కాయలను కూడా వేసుకుని నూనెలో వేపుకోవాలి ఎర్రగా అయ్యే వరకు. వాటిని మొత్తాన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తరువాత అదే నూనెలో ఎండుమిర్చి వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఆ మూడింటిని ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. వేగిన తరువాత వాటిని పక్కన పెట్టుకుని ముందుగా మనం వేపుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్రని మెత్తగా నూరుకోవాలి.
చిన్న ఉసిరికాయల్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి వేస్తే సరిపోతుంది. ఈ పచ్చడికి ఎంతో టేస్ట్ని ఇస్తుంది. ఈ మూడే ఇస్తాయి. అవి మెత్తగా నూరుకుంటూనే ఉండాలి. మధ్యలో మధ్యలో నలిగిందో లేదో చూసుకుంటూ నూరుకుంటూ ఉండాలి. నూరుకున్న పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే రోట్లో ఎల్లుల్లి కూడా, చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకుని వాటిల్లో ఉన్న పై తొక్కు తీసేసుకుని వాటిని కూడా మెత్తగా నూరుకోవాలి. నూరుకున్న చిన్నుల్లిపాయలను కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలి. తరువాత ఉసిరికాయల్లో చిన్నుల్లిపాయల పేస్టు, దానిలోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు పేస్ట్ కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. కాయలకి పట్టేలా కారం, ఉప్పు పట్టేలా కలుపుకోవాలి. చెంచాతో కలుపుకుంటే కలవదు, అందుకని చేయి పెట్టి కలుపుకోవాలి. చిన్న ఉసిరికాయల పచ్చడి బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి చేసుకోండి. తరువాత మనం ముందుగా వేపుకున్న ఎండుమిరగాయలు, పచ్చెనగపప్పు వాటిని మొత్తాన్ని కలుపుకోవాలి కాయలకి పట్టేలా. చిన్న ఉసిరికాయల పచ్చడి రెడీ.
కాయలకు పట్టేలా మొత్తాన్ని కలుపుకున్నాక ఒక గిన్నె తీసుకుని మనము కలుపుకున్న పచ్చడిని దానిలో పెట్టుకోవాలి. ఈ పచ్చడి 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. జాడీలో పెట్టుకుంటే 6 నెలల వరకే నిల్వ ఉంటుంది.